హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను చింత చిగురు చట్నీ చేస్తున్నాను. చింత చిగురు చట్నీ అయితే ఒక పదిహేను ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఈ చింత చిగురు ఒక యాభై రూపాయలది, ఒక వంద గ్రాములు ఉంటుంది. ఈ చింత చిగురు తీసుకున్నాను. ఎంత బాగుందో చూడండి, చింత చిగురు ఎంత ఫ్రెష్గా ఉంది. మా ఊళ్ళో అయితే మంచి ఫ్రెష్గా దొరుకుతుంది చింత చిగురు. ఒక టీ స్పూన్ అంతా ధనియాలు, ఒక టీ స్పూన్ ధనియాలు తీసుకొని ఒక కడాయి పెట్టుకొని వేయించాలి. ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర, ఇవి రెండు కూడా కొంచెం దోరగా వేయించాలి. వేయించినాక ఇప్పుడు నువ్వులు ఒక ఇరవై గ్రాములంతా నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ అంతా వేస్తే సరిపోతుంది. నువ్వులు నువ్వులు వేసి కొంచెం ఫ్రై చేయాలి. నువ్వులు తొందరగా అయితే కాబట్టి లాస్ట్లో వేసాను. మెంతులు ఒక పావు టీ స్పూన్ అంత మెంతులు, అంతే, ఎక్కువ వేయలేదు. పావు టీ స్పూన్ మెంతులు స్మెల్ కోసం, మంచి స్మెల్ కోసం. ఈ మిరపకాయలు ఇందులో వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మా మిరపకాయలు ఏమంత కారం లేవు, నేను అందుకే కొంచెం ఎక్కువ వేసాను. కారం ఎక్కువ ఉంటే కొంచెం మిరపకాయలు తగ్గిస్తే సరిపోతుంది. చింతపండు ఒక రెండు రెమ్మలు అంతే, టేస్ట్ కోసం. చింత చిగురు పుల్లగానే ఉంటుంది కదా, ఇదేమైనా కొంచెం టేస్ట్ కోసం వేసాను అంతే. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకొని ఈ రెండు వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చింత చిగురు మంచిగా కడిగేసి ఈ పై పైది తీసి వేసేయాలి. ఇది నూరేదే కాబట్టి దీని కాడలు అవన్నీ తీయవలసిన అవసరం లేదు. కొంచెం పెనం మీద కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఉడకనిస్తే సరిపోతుంది. ఒక జార్లో ఇప్పుడు వేయించిన నువ్వులు, జీలకర్ర, ధనియాలు వేసి, మిరపకాయలు వేసి, కొంచెం ఉప్పు వేసి, కొంచెం ఉప్పు ఈ చిగురులో కూడా కొంచెం ఉప్పు వేసాను. పావు టీ స్పూన్ అంత పసుపు వేసి మంచిగా కలపాలి. కలిపేసి ఉడికిపోయింది చూడండి, ఎంత అయింది చూడండి, అంత చింత చిగురు ఎంత ఒక పిడికెడు అంత అయింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇవి మిక్సీ జార్లో వేసాను కదా, కొంచెం వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం పొడి చేశాను. ఎందుకంటే గ్రైండర్లో వేసాను కాబట్టి మనం రోట్లో నూరాలంటే అంత ఓపికలు ఎక్కడున్నాయి ఇప్పుడు, అవి మెదగాలంటేనే చాలా టైం పడుతుంది. అందుకని కొంచెం మిక్సీ జార్లో వేసి రోట్లో వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం నూరి కొంచెం నీళ్లు పోసి కొంచెం నూరుతున్నా. మెదగాలంటే రోట్లో మెదగటం కష్టమే. అప్పట్లో ఆ రోజులలో అంటే వాళ్ళకు ఓపికలు చాలా ఉండేటివి, పాపం రోట్లల్లోనే చేసేవారు. కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఒక్కసారి కొంచెం నూరుకోవాలి. నూరుకొని ఇప్పుడు ఈ వేయించుకున్న చింత చిగురు ఇందులో వేసేయాలి. వేసి రుబ్బుతాను. కొంచెం ఒకసారి ఇట్లా రుబ్బేసి ఈ చింత చిగురు మనం వేయించుకున్న ఈ చింత చిగురు కూడా ఇందులో వేసేసి మంచిగా మెత్తగా నూరుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం తినేటట్లు ఉంటే సరిపోతుంది. మెత్త మంచిగా నూరుకోవాలి. కొంచెం వాటర్ వేసి నూరుకోవచ్చు, ఎందుకంటే రోట్లో నూరితేనే టేస్ట్ ఉంటుంది కాబట్టి. ఇది మిక్సీలో తిప్పితే ఏమైందంటే మొత్తం మెత్తగా అయిపోయి అంత టేస్ట్ అనిపించదు. రోట్లో నూరితేనే టేస్ట్ అనిపిస్తుంది. కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఉప్పు తక్కువ ఉంది. ఆల్రెడీ చింత చిగురులో కొంచెం నూరేటప్పుడు జార్లో వేసాను కదా, తక్కువ ఉంది, టేస్ట్ చూశాను. కొంచెం వాటర్ వేసి మంచిగా మళ్ళీ ఒకసారి మొత్తం కలిపి నూరేసి తాలింపు పెట్టుకోవటమే. చింత చిగురు దొరికే సీజన్లో ఈ ప్రతిరోజు చింత చిగురు దొరుకుతుంది. ప్రతి దాంట్లో వేసుకోవచ్చు, ఇది చట్నీ చేసుకోవచ్చు. కొంతమంది ఊరగాయ కూడా పెడతారంట చింత చిగురు. నేనైతే చూడలేదు మరి, ఇంతవరకు ట్రై చేయలేదు. మరి ఈ నూరుకొని మొత్తం ఒక బౌల్లోకి వేసుకొని పోపు గింజలు వేసి జీలకర్ర, ఆవాలు, కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం కరివేపాకు, కొంచెం పావు టీ స్పూన్ అంత పసుపు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసి తాలింపు చేసి ఇందులో వేసేయటమే. రెడీ అయిపోయింది చింత చిగురు చట్నీ. చాలా బాగుంటుంది అన్నంలోకి, టేస్ట్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఇది. పచ్చిమిరపకాయలు వేసి కూడా చేసుకోవచ్చు. సేమ్ మనకు ఎండుమిరపకాయల బదులు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేను ఎండుమిరపకాయలు వేస్తే మంచి టేస్ట్ ఉంటుందని ఎండుమిరపకాయలు వేసాను. చింత చిగురు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నం అయితే ఇంకా రెడీ అవ్వలేదు, అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.